అమ్మవారు రేణుక ఎల్లమ్మ కన్న తండ్రి లోకాల శంకరుని దగ్గర సత్యాల బోనము సెలవు తీసుకున్నది. ఇప్పుడే నా తండ్రి దగ్గర సెలవు తీసుకున్నాను, ఏడంత్రాల బోనము సత్యాల బోనము తయారు చేసుకుంటారా అని ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ గిరగిర గిరగిర ఇంటికి ఉరికి వచ్చి తడిమే తడిమి స్నానం చేసి ఆ తడి వస్త్రం ఎత్తుకొని కూడా వస్త్రం కట్టుకున్నది రేణుక ఎల్లమ్మ. తడి వస్త్రం ఎడుతుకున్నది, పొడి వస్త్రం కట్టుకొని మంటలు పడి నీరమడలు పోయగట్టే ఆ మామిడి వరాల వల్ల పోసుకొని ఇప్పుడే కుమ్మరుల వాడల్లో పోయి కుమ్మరి గుండన్న ఇంటికి పోయి సత్యాల వారం ఎత్తనందరే రేణుక ఎల్లమ్మ. అమ్మవారా ఎల్లమ్మ ఆడికెళ్ళి ఎల్లమ్మ ఎలవోత ఉన్నది. కుమ్మరల్ల వాడల్లా తల్లి ఉన్నది. కుమ్మరల్ల వాడల్లా తల్లి ఉన్నది. కుమ్మరల్ల వాడల్లా తల్లి ఉన్నది. ఆగో రేణుక ఎల్లమ్మ మాడితోడు వరాలు పట్టుకొని కుమ్మరల్ల వాడకొచ్చింది రేణుక ఎల్లమ్మ.
పక్కగుండు
సారీ
పక్కన
గిలాసల్లి చిన్న చిన్న గిలాసల్లి మూడో కొడుకు ఇగో చిప్పలు ఇప్పుడు శివరాత్రికి పని చేస్తాయి.
కరికని కరికని కరికని
వేయాలరా. ఒకటి వచ్చింది రమ్మ. గౌన్లకు ఇప్పుడు పరదాల సీజన్ కదా, పొద్దున అయిపోతున్నారు ఇక.
పొద్దాలు
లొట్లు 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 చేస్తానవా?
రొట్లు
ఓ కుమ్మరల్ల గుండన్నా అన్నో ఓ కుమ్మర గుడ్డన్న
గిరాకీ బాగా వచ్చింది. ఆ పెద్ద మనిషి బుచ్చన్న వాళ్ళ దోస్తు వాళ్ళ ముగ్గురు వచ్చారు, సీనన్న రాజన్న వాళ్ళందరూ వచ్చారు.
సీరన్న సీరన్న
ఆ మన గుండన్న మాకు కుండలు కావాలి, మాకు రొట్లు కావాలి అని అంటే ఇక తయారు డ్రింకులు కావాలంటే బాధపడి చేస్తాను, ఏం చేయాలి?
ఓ కుమ్మరల్ల గుండన్నా సౌండ్ ఇంజనీర్ ఏం దొరకవు
అయ్యో నా సారే పోదందరూ రాలే
సారీ
పోయినాక మాత్రం పారిస్తాం. అయిపోయినా కథ అయిపోయినాక.
ఓ కుమ్మరల్ల గుండన్నా
ఆగో
అన్నా నన్ను ఏర్పాటు చేస్తలేవా అన్నయ్యా?
ఓహో నీకు ఇప్పుడు కూరాడుకున్నదా నా బిడ్డ?
ఊరాని కుండలకు రాలేదు, నన్ను ఏర్పాటు చేస్తలేవా అన్నయ్యా?
ఎవరమ్మా నువ్వు?
నేనా నేనా దేవుడు శివునికి చిన్న బిడ్డలు శివనల్లి మాత్రం నా పేరు రేణుకా ఎల్లమ్మ అందరు.
నువ్వే. ఓహో ఎవరెవరెవరు?
దేవుడు శివునికి చిన్న బిడ్డలు శివనల్లి మాత్రం రేణుకా ఎల్లమ్మ అందరు.
ఓహో నువ్వు చచ్చిపోయిన సౌందర్యవా?
ఇదరా దీనికి నదరే లేదు, కంటి నదరు ఇక తక్కువ అవుతుంది, కన్ను అద్దాలు వస్తుంది. అన్నయ్య నేను శివునికి చిన్న బిడ్డలు రేణుకా ఎల్లమ్మను.
ఓహో చచ్చిపోయిన కాడికి కుండ కొరకు వచ్చినవా?
అన్నా చచ్చిపోయిన కుండలు కానీ ఏర్పాటు చేస్తావా అన్నా?
అయినా
అన్నా
ఓహో, మా అత్తగారు అంటానా? మా అత్తగారు ఇక్కడనే
ఏడా
ఈ గుంపుల గుంపుల.
అయితే గుంపులకి గుంపుల నుంచి చేసుకున్నావు. సరే, మీ అత్తగారు నుంచి నేను అడిగింది.
నాకు 2 మంది పిల్లలు,
రెండు మంది కాదు రా, ఇద్దరు పిల్లలను.
ఇద్దరు పిల్లలు. ఒకటి 3 చేసింది పిల్లలు, ఒకటి 2 చేసింది.
అది కుక్క పిల్లలారా? కుక్క నాటకరా?
నీ అన్నా, నీ కొడుకులను అడిగిందా, నీ బిడ్డలను అడిగిందా అన్నా? ఎందుకు నన్ను రిత్తవురా?
నీకేం కావాలి?
నేను రేణుక ఎల్లమ్మను సత్యానుమానం కొరకు వచ్చిన.
ఓహో, నా కొడుకులు అంటారా? నా కొడుకులు ఒకటి సాఫ్ట్వేరు, ఒకటి హార్డ్వేరు.
నువ్వే పెద్ద ఇంజనీరు.
ఇంజనీరు.
నీ కొడుకు సాఫ్ట్వేర్, ఒకడు ఇంజనీరు.
అవును.
నీ కొడుకులు ఏం చేస్తారా నేను ఏమన్నా అడిగినా అన్నా? ఎందుకు రిత్తవురా? దగ్గర పడతా అన్న, ఇంకా రేపు ఉన్నదిరా. అయినా
ఏమంటది నన్ను మొత్తుకుంటుంది, ఏమంటది?
నేను రేణుక ఎల్లమ్మను,
అవును, నా పిల్లని పోషిస్తాను.
రేణుక ఎల్లమ్మనా, రేణుక ఎల్లమ్మను.
ఎవరు? రేణుక ఎల్లమ్మవా? రేణుక ఎల్లమ్మవా? అయ్యో చెల్లెరా, అయ్యో చెల్లెరా, అయ్యో చెల్లెరా, చెల్లెరా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు? నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
చెల్లె
ఊకుండు చెల్లెరా, ఈ కుర్చీ మీద చెల్లె,
అన్న, అన్నయ్య మీ దగ్గర ఒకటే కూర్చున్నదా అన్న?
చెల్లె కూసో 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 కూసో. అయ్యో, ఇది ఒక్కటే ఉన్నది నా పెళ్ళాన్ని. నాకు ఇద్దరు బిజినెస్ కూర్చుంటారు, నాకు కూర్చుంటారు.
ఓ చుట్టాల తీరు మూడు లేవు.
రెండు మూడు లేవు. అయినా చెల్లె, నన్ను అన్నాన్ని పిలిచినావు. ఈ పేదోళ్ళింటికి ఎందుకు వచ్చినావు? ఇంతమంది కుమ్మరోళ్ళు ఉండగా కుమ్మరి వాడు మొత్తం విడిచిపెట్టి నా ఇంటికే వచ్చినావు చెల్లె. నీకు ఏం కావాలో చెల్లె? గురుగులు కావన్నా, మరి కుండలు కావన్నా, కడుముంతలు కావన్నా, బింకులు కావన్నా, ఏం కావాలో చెల్లె? చిప్పలు కావన్నా, జాగాన చిప్పల కొరకు వచ్చినావా చెల్లె? శివరాత్రి కొరకు.
శివరాత్రి వస్తాను కదా,
శివరాత్రి వస్తుంది కాబట్టి జాగార శుక్రం కొరకు వచ్చినామంటావా
శుక్రవారం అదేనా?
అన్నయ్య? 8 తారీఖు శుక్రవారం నాడు జాగారం కాబట్టి శివరాత్రి అట్లా రాలేదు అన్నయ్య.
అవును. మరి ఏం కావాలి చెల్లె?
ఎందుకు వచ్చినామంటే నాకు ఏడంత్రాల సత్యానుభవం కావాలని వచ్చిన అన్నయ్య.
సత్యాన బోనం కొరకు వచ్చినావా?
సత్యానుభవం కొరకు వచ్చిన.
ఆగో నా చెల్లె రేణుక ఎల్లమ్మ, సత్యాన బోనం కొరకు నువ్వెప్పుడు వచ్చినవా? ఆగో నన్ను అన్నాను పిలిచావు చెల్లె, నాకు తోడ పుట్టిన వాళ్ళు ఎవరు లేరు. నువ్వు నాకు తోడ పుట్టిన చెల్లెతోని సమానం చెల్లె రేణుక ఎల్లమ్మ. అదంత మహత్కారం చెల్లె. నువ్వు 5 కుర్చీలో కూసోమన్నాడు కుమ్మరొల్ల గుండన్న. సత్యాన కుమ్మరి సత్యవంతుడు కుమ్మరొల్ల గుండన్న తడిబడి తడిబడి తాను వేసి తడవస్త్రం విడిచి పొడి వస్త్రము కట్టుకొని ఎర్ర గుంటకు పోయి 7 విరికిళ్ళ మట్టి తెచ్చిండు. పచ్చ గుంటకు పోయి 10 విరికిళ్ళ మన్ను పట్టుకొచ్చి ఎండ్రికాయ పొక్కలని 7 విరికిళ్ళ మట్టి పట్టుకొచ్చి ఆ మన్నును ఈ మన్ను మర్దన చేసి
అరే సారీ
అరిచేయి సార వేసి ఎటువంటి ఒక మోసే కర్ర వేసి శుల్కన వేలు దుబ్బి కర్ర వేసి ఆగో ఆముల పెట్టి యొక్క కుండల బోనాన్ని కాలవద్దు, గాలికి బోనము గనగన మోగాల, ఎండకు బోనము ఎండోల మెరవాలే. నేను సత్యవంతునైతే సత్యాన బోనం తయారు ఎత్తనన్నాడు కుమ్మరల్ల గుండన్ను. ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ రామ కోదండ రామ కోదండ రామ దండి వాడుగా గుండన్నేమో కోదండ రామ సత్యాన బోనమైతరా కోదండ రామ బోనం వల్ల రానబట్టరా కోదండ రామ గాలికి బోనం గనగన మోగే కోదండ రామ ఎండకు బోనం ఎండల మెరిసే కోదండ రామ దండివాడు రఘుందన్నారు సత్యాన బోనం అయితేరా బోనం వల్ల తయారు చేశాను, బోనం వల్ల తయారు చేశానా. ఆగో సత్యాన బోనము తయారు చేసి కుమ్మరి గుండన్న ఆగో ఎడంతస్తల సత్యాన బోనము తయారు చేసి ఆ బోనం మీద చిప్పలు తయారు చేసి గురుగులు తయారు చేసి ఓ చెల్లే రేణుక ఎల్లమ్మ ఎంతో కష్టపడి సత్యాన బోనం తయారు చేసిన ఈ బోనం పట్టుక బొమ్మని చేతిలో పెట్టిండు కుమ్మరాళ్ళ గుండమ్మ. చెల్లే నేను ఈ సత్యాన బోనం తయారు చేసి ఆగో నీకు ఎంతో కష్టపడి ఈ కుండలు తయారు చేసిన కాబట్టి నీ నోట చల్లని దివనార్తి పెట్టు చెల్లెలా.
ఓ అన్నయ్యా, నా కొరకు నువ్వు కష్టపడ్డవు, ఎంతో బాధపడ్డావు, ఎడంత్రాల బోనము తయారు చేసినవు, దానిని షిప్పులు తయారు చేసి గురువులు తయారు చేసినావు కాబట్టి అన్నా నా కొరకు నువ్వు ఇంత కష్టపడ్డావు, నీ కష్టం నేను ఉంచుకునేదాన్ని కాదు. నేను రావంగా మీ ఇంటికి రావంగా వట్టి చేతులతో ఎట్లా రావంగాని మానని సోడు వరాలు ఒళ్ళ వసుకొచ్చిన అన్నా, ఈ వరాలు ఇష్టపడ్డాయి అన్నయ్యా.
వరాలంటివా? ఓ వరాలు చల్లగుండా మా ఇంటి లోపల మూలకుండలా ముక్కిపోయిన మక్కలు సమానం.
వరాలంటే మీ ఇంట్లో ముక్కిపోయిన మక్కలతో సమానం
పొద్దున్నే అనుకుంటున్నా.
అన్నా.
వరహాలు వద్దన్నావు సరే, కానీ ముత్యాలు ఇత్తబడి అన్నయ్య.
ఓ ముత్యాల కాడికి వచ్చినవా చెల్లె? ముత్యాలంటావా? మా ఇంట మూలకు ముక్కిపోయిన వడ్లతో సమానము. మొన్న దొంగవాన కొట్టలేదా? ఆ దొంగవాన కొడితే ఆ వానకు ఓ మా ఇల్లు మొత్తం గుడిసె మొత్తం నీళ్ళయి మా గుడిసెల మా ముత్యాలు వరాలు కొట్టుకుపోయి బియ్యపూరు పెరకపూరు పెరకపల్లె ఉండే ఆ మురికాల పండు కొట్టుకపోతా అంటే అందరూ మియ్యపుర పళ్ళు ఆ పెరకపల్లెలు అందరూ ఏరుకొని గరిసెలు గుమ్ములు ఆ కుండలు అన్ని నింపుకున్నారు. అంతుతుందా లేదు బడా కొడతాను.
అన్నయ్య ముత్యాలు ఇత్తవద్దన్నావు సరే అన్నయ్య, మరి వట్టి చేతులతో నేను ఎట్టే పోవన్నని చెప్పి నేను రావంగా వదిన ఎక్కడున్నది అన్నయ్య?
ఓ వదిన లోపల తను కూలికి పెట్టిన
అదే ట్రాక్టరా?
కొత్త ట్రాక్టర్ అనే కూలికి పెట్టాను
కాదురా, రోజు పని చేసి పని చేసి అలసిపోయిందని చెప్పి దానికి రెస్ట్ ఇస్తాను.
సరే.
వదిన కోసం ఇంట్లో ఏం చెప్తాను?
ఇంట్లో ఆమె అడికెక్కి పోతుంది మీద.
కుండలు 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 కింద పోతాంది.
పుణ్యం చదువుతుందా అన్నయ్య? సరే, ఒకవేళ నేను రావంగా వట్టి చేతుల చేతులు చెప్పి 10,000 పట్టు చీర తీసుకొని వచ్చినా ఇంతమంది అన్నయ్య వదినకి ఇంత పట్టు చీరల కాడికి వచ్చినా చెల్లె.
ఏంది చీరలా? పట్టు చీరలా? ఓ చీరల కాడికి వచ్చినావా చెల్లె? ఓ చీరలు అంటావా? నా పెళ్ళం పోసానికి పొద్దుగాల ఒకటి కడుతుంది, మధ్యాహ్నం ఒకటి కడుతుంది, మళ్ళీ సాయంత్రం ఒకటి. కట్టా ఇడువా కట్టా ఇడువా ఒక్క గుడిసె కప్పని చీరలు చెల్లె మా పెళ్ళ అని.
అబ్బా, మొన్న బాహుబలి సినిమాకి ఇచ్చింది పర్వాలని నీ పెళ్ళానేనా?
మొత్తం ఆ సిరిసంతా మనయ్యరా.
అప్పర కొడుకు.
అయితే వదినకు ఒక చీర కాదు, రోజు 3 చీరలు కడుతుందా?
ఓ అది ఏందనుకుంటాను, సండే మండే చీరలు, వర్షం చీరలు, పోతల చీరలు, నక్కీలు, శంకి వరకు, ప్యాచ్ వరకు, లైట్ వెయిట్, రింగ రింగ, బాహుబలి, RRR కొత్తగా వచ్చింది ఇప్పుడు KGF 2.
అయితే ఒక గుడిసే కప్ప అన్ని చీరలు ఉన్నాయా?
అరే నీకు చీర షాప్ ఉన్నదా?
KGF అన్ని ఉన్నాయా?
అత్తందిగా.
అయినా ఇక చీరలు ఎంత వద్దన్నావన్నా వదినకు 5,000 అద్దాలు రేఖ పోతల రేఖ తీసుకొని వచ్చిన.
ఓ రవిల కాడికి వచ్చినావా చెల్లి? రవికలు అంటున్నావా? నా పిల్లానికి జాకెట్ అంటున్నావా? ఓ నా పిల్లానికి పగ్గం వారికి ఏపిస్తాను.
పగ్గం కాదు మగ్గం.
గదేరా పగ్గం వారికి ఏపిస్తాను.
పగ్గం కాదయ్యా, నీకు పగ్గం తెలుస్తుంది మగ్గం తెలుస్తుంది. నీ
గట్ల ఏమో మన డిజైన్ డిజైన్ పోసి కుట్టలేరా?
మగ్గం మగ్గం నీ పగ్గం ఏడా వర్గం నేను ఫోన్లో.
గదే పగ్గం. ఏదో ఒకటి చెల్లె నాకు జాకెట్ వద్దు, చీరలద్దు, అన్నీ ఉన్నాయి.
అన్నయ్య చీరనింత వద్దన్నావు, రేఖనింత వద్దన్నావు కాబట్టి వదినకు నేను వట్టి చేతులతో ఎట్లా బాగున్నాను చెప్పి నేను రావంగా వదినకు కాళ్ళు పట్టగోసులు తీసుకొచ్చి ఇంత మాట అన్నో.
ఓ పట్టగుచ్చకాడికి వచ్చినావా చెల్లె? ఓ సాలని కాడాలు, కింది కాడాలు, మీది కాడాలు, నడివి కాడాలు, ఆ కాడాలు, ఈ కాడాలు, ఓ కొద్ది సొమ్ములు చెల్లె.
అమ్మా
మొత్తం ఇంకో సమానం
ఇంకా మళ్ళా ఏమిటి అనుకుంటున్నావు? సూర్యారము, చంద్రారము, చింతపలకారము, తుమ్మారము, తంగడారము, నా బొందలారం, నా బొక్కలారం అన్ని దిగేసిన.
అన్ని ఉన్నాయా?
లాల్సావు లాల్సావు
లాలు నక్లేసు గువ్వలు గుండెలు పుట్టకం మొత్తం.
లాల్ చావుతో కుడుకలేసినట్టేనా?
కుడుకులేసినట్టు చేసిన.
వదిన గిన్ని తీర్లు ఉన్నాయా
పొద్దు అనుకుంటానా?
ఏ మొయ్యలకు వస్తుంది.
మహిళకి వస్తాను సార్.
అన్నయ్య? నేను చీరనిత్త వద్దన్నావు, రేగరిత్త వద్దన్నావు, ఆఖరి పట్టగొలుసులు సొమ్ములు అన్నావు.
తుమ్మకాయలు కట్టుకొని తిరుగుతుంది నా పిల్లలు ఇంట్లో. తుమ్మకాయలు గల్లు గల్లు గల్లు.
గల్లు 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 గల్లు
అయితే మనం బాకీ చదువుకున్నావా?
రెండు మాక పిల్లలు తాగుతున్నందుకు తుమ్మకాయ కొట్టుకత్తే ఎండిన తుమ్మకాయలు అల్లుకొని ఆ మంచం కోటి కోటి ఈ మంచం కోటి కట్టేస్తారు.
ఆ మంచం పోటు ఈ మంచం పోటు అనుకుంటే
అయితే మీ వదిన రాత్రి వండుకుంటే ఆ మంచంతో మీ కాళ్ళతో తింటేది ఆ కాళ్ళతో.
ఆ కాళ్ళకున్న తుమ్మకాయలు ఆ మాకలు తింటాయి మాక పిల్లలు.
అయితే పొద్దున్నాక వదిన కట్టుకొని ఎగురుతుంది, రాత్రి ఏమో ఆ మేక పిల్లలకు ఆకలి తీరుతుంది, అది ఇక్కడ ప్రేమ తీరుతుంది.
అనుకుంటానా చెల్లె?
అన్న మరి అన్నద్దన్నావు.
అంతే.
సరే, మరి నీకు ఏం కావాలరా?
ఏదన్నా ఒకటి దొడ్డుది మంచిది పెట్టి చెల్లె.
ఏంటిదిరా జీవన?
దీవెన దీవెన
చల్లని దివనాన్ని పెట్టమంటావా?
చల్లని దీవెన, దొడ్డు ఉండాలి మంచిగా.
అవో రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది? అవో కుమ్మరోళ్ళకే గింత సంపాదన ఉన్నాక కుండలెవరు ఎత్తరు? అవో రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది? ఒరే అన్న కుమ్మరి గుండన్నా, అవో నువ్వు తప్పకుండా రెండు చల్లని దివనార్థం పెట్టువా నువ్వు ఎప్పుడు అన్నావా? అవో చల్లని దీవెన పెడుతున్న విను, కుండల ఎండాల గుండన్నో గుండన్నా, కుంటలు ఎండాలని పంట వండాల గుండన్నా గుండన్నా.
ఏంది?
గుండనకేం రోగం ఉందో గుండనికి
అవ్వా
ఇంకా గాడిగా తన్నట్టు పెక్క పెక్క గెక్కు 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 అనుకుంటున్నా పడుతుంది. గుండన్నా, ఓ గుండన్నా, నీకు పిడితరగా ఉన్నదా అనే ఈ సోమరం ఇట్లా?
ఏమైందిరా?
ఓ గుండా, లే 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 లే.
తెల్లగా తెలుపుకున్నాడు.
అమ్మా నీ అవ్వ ఏంది? అరే ఇది ఏమందిరా గుత్తి?
ఆ గుత్తి మా శ్రీకుంకుమారిది. ఆ గుత్తి ఏమంటే బతికిన ఇప్పుడు ఆ గుత్తి లేకపోతే చచ్చిపోదు.
నాదే నాదే
అరే గుత్తి అంటే తాళాల గుత్తి అన్నారు.
గదే తాళ గుత్తి.
తాళాలు గుర్తే
అవ్వ ఈ గుత్తి లేకపోతే నేను కొడుతురా. అరే ఈ గుత్తి నా మెడలేసుకోని అరయ్యా.
ఎప్పటికట్టే వేసుకో ఇక.
నీ మెడలేసుకో, పర్వాలేదు, సిల్క్ చేసుకో.
రామ భజన చేద్దాము రండి మనము అందరము, రామ భజన చేద్దాము రండి.
అన్నయ్యా, అయినా
కాసేలే ఎవరన్నా దీవెన పెట్టుకోవాలంటే కుంటలు ఎండాలరో గుండన్న, నీ పంట వండాలరో గుండన్న. కుంటలు ఎండిపోయిన కావాలా అలా పంట పడుతుందా చెప్పు రెక్కలన్నా.
చెప్పు
ఈ బిత్తిరి మొక్క మంచిదా? నాకు అర్థం కాదు.
అన్నయ్యా, నువ్వు పిచ్చోని వారా?
ఇంకా నన్నే పిచ్చాను అంటున్నావా?
అన్నా, కుంటలు ఎండాలని పంట వండాలని అన్నట్టయితే మరి కుంటల నీళ్లు ఉన్నట్టయితే మీ కుమ్మరలకు మట్టి దొరుకుతుందా?
దొరకది.
దొరకదు.
దొరుకుతా? దొరకదు. కాబట్టి కుంటలు ఎండిపోతే ఓ దున్నపోతును ఓ ఎద్దును బండి కట్టుకొని వదిన మీరిద్దరు కలిసి గడపాల ఓ పార తట్ట పట్టుకొని ఆ కుంట్లో పోయి మట్టి తీసుకొచ్చి కుండలు వేసుకొని అమ్ముకుంటే గట్ట నీకు పైసలు వస్తాయి రా.
ఓహో గట్టంటున్నావా? చెల్లెది మంచిగానే ఉన్నది. ఏ పిల్ల అది మంచిగానే ఉన్నది. మరి ఇంకొకటి జర జర చిన్న
అయితే ఒక్కటి దీవెన కాదు, రెండు దీవెనలు పెట్టమంటావా?
ఏదైనా రెండు దూరం ఉన్నది.
సరే మంచిది అన్నయ్య. నీ కుప్పగారాల గుండన్నో గుండన్నా, నీ కుప్పగారాలని అప్పు తీరాల గుండన్నో గుండన్నా.
గతమైనావురా ఓరి గుండా లేరా, ఈ కథ ఎవరు చెప్పాలరా గుండా?
నీ అమ్మ మాట మాట అవ్వ ఏంద్ర రామ భజన చేద్దాం మనమందరము రేణుక ఎల్లమ్మ భజన చేద్దాం.
ఓ అన్నా, అన్నా ఏమైందిరా నీకు పిచ్చి లేచిందారా?
అరే ఈ అర్ధ నీ దగ్గర నా దగ్గర ఉండేది రేపటికి
వేసుకో వేసుకో మెడకేసుకో.
అన్నా
నీ గుర్తు లేకపోతే నా పానం చెల్లె ఏం చేయని పడతాను చెల్లె కదా నేనే కూర్చున్నామా
ఓ నువ్వేమైనా పిచ్చోరు కాదా? అయితే పిచ్చోరు అంటే కుప్పగాలని అప్పు తీరాలని అంటారు.
నీ ఏంటి ఏమన్నావు? నీ అవలా అలా కుప్పగా అప్పు నాకు కట్టుకుంటాడా? ఉన్న కుప్పగా అయినాక అప్పు పిచ్చిదాను మంచిదాను. ఆ పైసో ఈ పైసో చేసి మనము మంచిగా తయారు చేసుకొని ఎవరికన్నా చేసుకొని అప్పు కడితే అప్పు దొరుకుతుంది. ఉన్న కుప్ప అడ్డ కుప్ప గడి కుప్ప కాలినాక ఎంత కడతాం సరే?
అన్నయ్య కుప్ప కావాలంటే అన్నా నీ ఉన్న పైసలు కాదు కాదు. నువ్వు చిన్న చిన్న కుండలు, పెద్ద పెద్ద కుండలు, చిన్న బింకులు పెద్ద బింకులు చేసుకొని పచ్చి కుండలు వండవ ఏమైనా ఊళ్ళ పంట అమ్మితే వాళ్ళ కొంటారా?
కొనరు కొనరు కొనరు.
పచ్చి కుండలు కొంటారా? కొండలు కాబట్టి చిన్న కుండలు పెద్ద కుండలు చిన్న బింకులు పెద్ద బింకులు తయారు చేసుకొని అన్నా కుప్ప కావాలంటే కుమ్మరోళ్ళ ఇంటికాడ మీ ఇంటికాడ ఆవు ఉంటుంది కదా కుమ్మరాము, ఆ కుండలన్నీ ఆ పేర్చుకొని కుమ్మరాముల కుండలు కాల్చుకుంటే కుప్ప కావాలంటే ఆవువారు, ఆవువారినాక కుండలు కాలినాక ఇగో ఇది పోద్దాల దినం, ఇది పరపదాల దినం, ఇది మియ్యపూర్ కాడలో పెరగదాల కాడలో ఇక్కడ కుండలు అమ్ముకున్నట్టయితే మన గౌడ సంఘం వారు బింకులు చిన్న చిన్న బింకులు పెద్ద పెద్ద బింకులు చిన్న లొట్టు పెద్ద లొట్టు కొంటారా?
ఉంటుంది ఉంటుంది కుండలు నిలబెడతారు పరదాల దినం.
గట్టని పైసలు వస్తాయో అంటారా?
సరే చెల్లె, ఇక నాకు లారీ
సరేనా? అమ్మవారు రేణుక ఎల్లమ్మ దీవెన వరాలు పెట్టి హరి హర రామ రామ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ సత్యాల కుండలు పట్టుకొని మేడలో ఏరుకున్నది. అంతురాల కుండలు అంటే అవుతున్నాయ్యా.
బోనం కుండ లోపల పోసేడు ఎప్పుడు ఏడు కాలువ పట్టు పనికి రావాలి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దూరపడి లోపల పంట పోయి ముట్టు కయ్యని పంట తోడి ముట్టు సుమారు పట్టు చూసుకోవాలి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఇప్పుడే దూరపడి లోపల కాలింగాల పడ్డన్నాడు పోయి సుమారు పట్టు చూసుకోవాలి. అయ్యో రామ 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 రామ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దూరపడి లోపల కాలింగాల పడ్డ ఏరుకున్నది. ఆరుగడి పంట 60 ముట్టు కొయ్యని పంట తోడు ముట్టు ఆ కాలింగాల పట్టు లోపల సుసవారి పట్టు చూసుకున్నది. ఆ సుసవారి బట్టలు చూసుకొని వచ్చింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఎదవచ్చ మీద బట్టలు ఎండబోసి అరిచేయి రోలు వేసింది, మోసేయి రోకలు వేసి ఆ దుసవారి పట్టు దంచుతున్నది రేణుకా ఎల్లమ్మ. వడ్డు దంచింది, కంటి రెప్పలతోటి బియ్యం ఎలిగింది. బియ్యాన్ని తయారు చేసుకున్నది రేణుకా ఎల్లమ్మ. బోనం కుండలు పోసేటి నీళ్లు ఎంగిలైన నీళ్లు పనికి రావు, ఏటి కాలువ కోడవంటి ఎంగిలైన నీళ్లు పనికి రావు, కప్పలు ముట్టిన నీళ్లు పనికి రావనుకున్నది రేణుకా ఎల్లమ్మ. సర్వై బట్టలు పట్టుకున్నది రేణుకా ఎల్లమ్మ. అవి అప్పటికే ఇప్పటికే సత్యముల పని కొండలంటే మంచు కొండలంటారు. మంచు కొండల ఖర్చు రేణుకా ఎల్లమ్మ సర్వై బట్టలు వారేస్తున్నది ఆ మంచు కొండలమ్మ. మంచు కొండల్లా సర్వై బట్టలు వారేసింది. మంచు ఎప్పుడు కురిసిందో ఆ సర్వై బట్టలు పట్టుకున్న రేణుక ఎల్లమ్మ ఇంటికి ఎరవచ్చింది. బియ్యం తయారు చేసుకున్నది, నీళ్లు తయారు చేసుకున్నది. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ తడివిడి తడివిడి స్నానాలు వేసింది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎనిమిది సత్యాల బోనం వండుతున్నాని ఆ కన్న తల్లి రేణుక ఎల్లమ్మ ఎల్లలకర వండుకున్నదయ్యో. ఎల్లలకర వండుకున్నది రేణుక ఎల్లమ్మ. రెండు పై రౌతులు పెట్టింది. మూడో రౌతుకు కన్న తల్లి ఎడమ సనువు వడ్డింది. సత్యాన బోరం కుండలు పెట్టి ఆ తీసుకొచ్చిన బియ్యాన్ని ఆ బోరం కుండల్లో పోసి ఆ సరవై బట్టల మీద వేసి బోరం కుండ లోపల వెండింది. ఆగో రేణుక ఎల్లమ్మ, ఓ నాయన లోకాల శంకర ఎక్కడున్నావయ్యా? గరుడ కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందుడా, పురుషర పాపల కేశర పాపల గంగాధర పక్కన పార్వతీ కొప్పుల గంగదేవి కోటి యంత్రముల గలవాడ కోటి మంత్రముల గలవాడ.
బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టే బాలనాకర్తము శంకర. నా తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావో జం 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 జమిడి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలివే, ఆది పరాశక్తి వే లోకమాతవే భవాని వే భక్త చింతామణి వే వరంబవే శంభవే. ఆగో కన్న తల్లి రేణుక ఎల్లమ్మ కన్న తల్లి పార్వతమ్మను ఆది చేసుకున్నది. తండ్రి లోకాల శంకరుణ్ణి ఆది చేసుకొని భగవంతా శంకర నువ్వే దిక్కు అని జగవంతుని వేడుకుంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మకు ఆత్మ అగ్గిలో ఇతర ఉన్నది, ఆత్మ అగ్గిలో ఇతర ఉన్నది, ఒక్కరు కట్టేలు ఇతర ఉన్నాయి. అమ్మవారు రేణుక ఎల్లి సత్యన బోనము వండుతూ ఉన్నది, సత్యన బోనము వండుతూ ఉన్నది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం వండుకున్నది. ఏడు ఎర్ర వెండి, నందు నల్ల వెండి, పందు పచ్చ వెండి, ఆ పసుపు బండారు తోటి బోనాన్ని తెచ్చుకున్నది రేణుక ఎల్లమ్మ. ఆ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనాన్ని తెచ్చుకున్నది. నల్లనాగు బావులు పనికిరావు ఆయన తెల్లనాగు బావుల చుట్టబట్ట వేసింది రేణుక ఎల్లమ్మ. ఆ తెల్లనాగు బావులు చుట్టబట్ట వేసుకొని ఎడంతా వారు సత్యాన బోనం ఎత్తిన పెడతారా అని ఆ జాలారులోని వెంట్రుకలు పోసనయ్యో అయ్యో, జాలారులోని వెంట్రుకలు పోసి రేణుక ఎల్లమ్మ ఆ తెల్లనాగు బావులు చుట్టబట్ట వేసి ఆ సత్యాన బోనం ఎత్తిన పెడుతున్నది రేణుక ఎల్లమ్మ. మరయ్యా మరి ఈ రోజు ఈ సత్యాన బోనం అనేది వచ్చాడా? మరి ఈ రోజు ఉంటుంది కానీ రేపు ఎక్కువ చుట్టాలు బంధువులు వస్తారు, రేపు అందరూ చూస్తారని చెప్పి ఈ రోజు సత్యాన బోనాన్ని రేపు తీయడం జరుగుతుంది. మరి ఈ రోజు మాటల మీద చెప్పడం జరుగుతుంది.
రేపు లందరూ ఉంటుంది, లందరూ.
మరి రేపు సత్యాన బోనం అనేది లందబోనం రెండొకసారిగా గదే లందబోనం గదే సత్యాన బోనం అయితే అందరూ చూడండి. అవి అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎడంత్రాల సత్యాన బోనం ఎత్తుకున్నది రేణుక ఎల్లమ్మ. ఎడంత్రాల సత్యాన బోనం ఎత్తుకున్న రేణుక ఎల్లమ్మ ఆ బోనానికి ఆ బాకు దండలు కట్టి గండ తిరగ ముట్టించింది రేణుక ఎల్లమ్మ. ఆ గండ తిరగ ముట్టించుకొని బాబు చేత పట్టుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ నా భర్త మృగాలు ఏ పుట్టకున్నాడో ఏ చెట్టుకున్నాడో ఏ పుట్టకున్నాడో నా భర్త జమదగ్ని మునిరాజు జాడల్ల పోతరా అని అడవితో వరపడుతున్నది రేణుక ఎల్లమ్మ. అయ్యో అరులారా ఓ గిరులారా, అరులారా ఓ గిరులారా, అరులారా ఓ గిరులారా, నా మొగుడున్న కొండకు తవ్వేది, మొగుడున్న కొండకు తవ్వేది, నా భర్తున్న కొండకు తవ్వేది, నా భర్తున్న కొండకు తవ్వేది. ఎల్లమ్మ మాట ఆలిన్నైరా, చెట్టు గుట్టలే ఉంటాయిరా.
ఏ మాట్లాడితే నాయనా, మాట్లాడితే ఓనైనా, మరణవాయి పోతవురా, మరణవాయి పోతవురా.
నీవు మరణమాయి.
చెట్టు గుట్టలు ఏమనుకున్నాయి అబ్బాయి? అడిగాల లోపల చెట్టు గుట్టలు మాట్లాడుకునేదాట. చెట్టు గుట్టలు ఏమనుకున్నాయి అబ్బాయి? రేణుక ఎల్లమ్మ తోటి ఎల్లా భర్త వేరే తాళలు చెప్పినట్టయితే పాపకారి కార్తీక రాజు మన ప్రాణమైతాడు, మన జీవనము తీస్తాడు అనేటువంటి ఆ చెట్టు గుట్టలు అవో ఆనాటి కాడికెళ్ళి అవో ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మను చూసి మాట బంద్ చేసినాయో అవో అమ్మవారు రేణుక ఎల్లమ్మ చెట్టు గుట్టలను చూసి ఓ చెట్లారా ఓ గుట్టలారా, ఇలా ఇన్ని రోజులు మీరు మాట్లాడుకున్నోళ్ళు నా భర్త ఎటు వేయండాని మిమ్మల్ని అడుగుతే నా భర్త వేరే చాలా చెప్తలేరు కాబట్టి రానున్న కాలం గుట్ట వంతున్నది, రానున్న కాలం మెరగవంతున్నది. అవ ఈ కాడికి వెళ్ళి మీకు మాట బంద్ కావాలన్నది రేణుక ఎల్లమ్మ.